ఎక్స్క్యూజ్ మీ, మీ ఎండి ఉన్నారా?
ఉన్నారండి. అదేనండి సార్ రూము.
మన కళ్ళజోడు ఎఫెక్ట్ భయపడి చచ్చింది. May come in?
ఉచ్చ పోసుకోనికి పర్మిషన్ కావాలా? వచ్చి పోసుకో.
చిచి, ఇంకా నేను లేడీస్ దానిలోకి వెళ్ళలేదు. May come in?
రండి మన్మధరావు గారు.
నమస్తే భగవాన్ గారు.
ఇదేం పక్కకు పెడుతున్నాడు? ఇక్కడండి చెయ్య.
ఓ, ఈ అద్దాలతో చచ్చిపోతున్నానే బాబు. ఫైవ్ ఫీట్ డిస్టెన్స్ లో ఏది సరిగ్గా కనిపిస్తుంది అనుకోండి.
ఫైవ్
ఏమయ్యా డిజైన్ రెడీయా?
సార్ చూడండి.
ఎవరి బేబీ?
అద్దాలు పెట్టి చూడండి.
అయ్య బాబాయ్, పాలిటిక్స్ మనకు వద్దులేండి. ఈ అమ్మాయి ఎవరు?
లక్ష్మీరాయ్.
Just average. ఇదేంటి ఇంకో పీసా?
అవునండి.
ఈ అమ్మాయి పేరు?
మధుమతి అండి.
సూపర్గా ఉంది కదా సార్?
అవును, సూపర్గా ఉంది. యాడ్ కూడా నువ్వే తీసుకో, డబ్బులు కూడా నువ్వే ఇచ్చుకో. ఏం పీసులండి, ఒక్క పీసు బాగలేదు, అన్ని సెకండ్ ఫేసులు.
సార్ త్రీ డేస్ టైం ఇవ్వండి, అదిరిపోయే మోడల్స్ తీసుకొస్తాను.
లేకపోతే వేరే ఏజెన్సీ చూసుకోవాల్సి వస్తుంది. అమ్మాయిలు సూపర్గా ఉండటం కాదు, కొంచెం కోఆపరేటివ్గా ఉండాలి. ఏంటి అర్థం కాలేదా?
నాకు అర్థమైంది సార్, నేను చూసుకుంటాను.
నువ్వుగా చూసుకోవాల్సింది నేను. అమ్మాయిలు రెడీ అవగానే ఫోన్ చేయండి, నేను వచ్చి చూసుకుంటాను. అర్థమైందా?
అలాగండి. కళ్ళజోడు పెట్టుకెళ్ళండి.
Thanks.
ఏంటోనయ్యా గౌతమ్, నీలో క్రియేటివిటీ రోజు రోజుకి తగ్గిపోతుంది. సిటీలో అమ్మాయిలే లేరా?
అమ్మాయిలు ఉన్నారు సార్, కానీ అందమైన అమ్మాయిలే దొరకట్లేదు.
అందాలు మనల్ని ఎత్తుక్కుంటూ రావాయా, వాటిని ఎత్తుక్కుంటూ మనం వెళ్ళాలి. మనకు కావాల్సిన యాడ్కి మోడల్ ఎలా ఉండాలంటే పక్కింటి అమ్మాయిలా ఉండాలి, తెలిసిన అమ్మాయిలా ఉండాలి, అందంగా ఉండాలి, అందకుండా ఉండాలి. మనకి ఇదే లాస్ట్ ఛాన్స్.